Hi అండి, welcome to my channel SILPAKRISHNA CREATIONS. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఎంతో ఈజీగా మరిగిన్ని వస్తువులు ఏమీ లేకుండా ఎంతో ఈజీగా Snacks చేసేసుకున్నాం బియ్యం పిండితో. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను నేను, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి, అంటే క్వాంటిటీ నేను చెప్తున్నాను. ఒక కప్పు తీసుకొని తర్వాత ప్యాన్ పెట్టుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు నీళ్ళు తీసుకోవాలి. దాంట్లో కారం, జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా బాగా తరుక్కొని దాంట్లో వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం బాయిల్ ఏమని ఇచ్చారంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా నీళ్ళల్లోకి వస్తుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు యాడ్ చేస్తున్నాను. నువ్వులు ఒక చిన్న కప్పు అంత యాడ్ చేస్తున్నాను. నువ్వులు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకని అన్నిటిలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటుంది అప్పుడప్పుడు. పిల్లలకు కూడా ఎంతో మన హెల్దీ కాబట్టి మనం అప్పుడప్పుడు ఇట్లా అన్నా ఇస్తే మామూలుగా తినరు కాబట్టి అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు బాగా బాగా బాయిల్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. దాంట్లో మనం ఆల్రెడీ ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఆ పిండిని స్పూన్తోనే నిదానంగా కొంచెం మిక్స్ చేసుకోండి. ఎక్కువ మిక్స్ చేయాలి, అది గట్టిగా అయిపోతుంది. హాఫ్ కప్పే కదా మనం నీళ్ళు పోసింది, అందుకని చేయి పెట్టొద్దు, మళ్ళీ కాలిపోతుంది చెయ్యి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత వేరే ప్యాన్లోకి తీసుకోండి. మరి ఎక్కువ చల్లారిన మీడియంగా లుక్ వామ్గా ఉన్నప్పుడు తీసి వేరే ప్యాన్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కావాలంటే మీరు వాటర్లో కూడా యాడ్ చేసేయచ్చు, నేను యాడ్ చేయలేదు అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు మామూలు మంచి నీళ్ళు, చల్లటి నీళ్ళు తీసుకొని బాగా చపాతీ పిండిలాగా గట్టిగా ముద్ద చేసి పెట్టుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా చపాతీ పిండిలాగా బాగా గట్టిగా చేసి పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు చపాతీ గోధుమ పిండి కొంచెం వేసుకొని బాగా చపాతీలాగా చేసుకోవాలి. మరీ పలచంగా కాదు, మరీ లావుగా కాదు, చేసుకోకుండా మీడియంగా చేసుకోవాలి. చూడండి, ఈ మీడియంలో ఉంటే సరిపోతుంది, ఈ మందం ఉంటే. ఇప్పుడు మీకు కరెక్ట్ షేప్ కావాలంటే దీని షేప్లో ఒక స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఎక్స్ట్రాస్ అంతా తీసేసేయాలి. ఇవన్నీ వద్దు అనుకుంటే మీరు మామూలుగా డైమండ్ షేప్లో దాన్ని అట్లాగే కట్ చేసేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ లేకుండా. ఇదైతే కొంచెం షేప్స్ అలా వచ్చేదానికి, కరెక్ట్ షేప్ వచ్చేదానికి ఇలా కట్ చేసుకోవాలి మనము. చూడండి, వీటిని అన్నింటిని మళ్ళీ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని దాన్ని మిడిల్లో కట్ చేసుకుంటే ట్రయాంగిల్ షేప్ వస్తుంది. అవి కొంచెం చూసేదానికి బాగుంటాయి. అటైతే కొంచెం లేట్ ప్రాసెస్. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు నూనె పోసుకొని బాగా నూనె వేడైనాక ఇవి అలాగే డైరెక్ట్ వేసేస్తే పైన పడతాయి కదా చిప్స్, అందుకని ఒక గెంట్లోకే తీసుకొని గెంట్లో నుంచి వేస్తున్నాను నేను. చూడండి, ఇలా వేసుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్ పడుతుంది ఒకసారి వేసినట్టు ఇవి వేగాలంటే. చూడండి, బాగా కొంచెం కలర్ వచ్చే వరకు వేసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. చూడండి, అన్నీ సేమ్ ఇలాగే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఎంతో క్రిస్పీగా ఉన్నాయి. Please subscribe to my channel. See you on next video.